అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ ఇంట్లో పెద్దవారిని ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి దూరంగా ఉంచండి. ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి, అప్రమత్తంగా ఉండండి. ఇంట్లో పనిచేయని పాత ఎలక్ట్రానిక్ వస్తువులు ఉన్నట్లయితే కనుక ఇంటి నుండి బయటకు పడవేయండి. ఈరోజు పెద్దవారి మీద శ్రద్ధ పెట్టండి. అనారోగ్యంలో కూడా వారి గురించి జాగ్రత్తగా ఉండాలి. తగిన విధంగా చికిత్సను అందించాల్సి ఉంటుంది. లేకపోతే చిన్న సమస్య కూడా పెద్దగా మారే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితి నుండి బయటకు రావడానికి దోష నివారణ పరిహారం చేయవలసి ఉంటుంది. దీని కొరకు ఈరోజు రాశివారు ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. ఆ వస్త్రంలో ఈరోజు గుప్పెడు పెద్ద ఉప్పును వేసుకోవాలి. బయట నుండి కొని తెచ్చుకోవాలి, ఇంట్లో ఉన్నది ఉపయోగించకూడదు. ఆ పెద్ద ఉప్పులో మరి ఐదు గరుడ ముక్క కాయలు వేసి దాంట్లో ఐదు నల్ల పసుపు కొమ్ములు వేసి మూటగా కట్టేసి ఆ మూటను ఇంటి గుమ్మం ముందు వేలాడదీయాలి. ఇలా చేసినట్లయితే ఇంట్లోనికి నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. ఇంట్లో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా బయటకు తొలగించబడతాయి. ఎటువంటి హాని అనేది ఇంటిలోనికి ప్రవేశించదు. అంతా కూడా పాజిటివ్ గా జరుగుతుంది. అన్ని కూడా శుభవార్తలే అందుకుంటారు. అన్ని శుభాలు కలుగుతాయి. అన్ని విషయాలలో ఉన్నటువంటి క్లిష్ట పరిస్థితి నుండి సునాయాసంగా బయటకు రాగలుగుతారు. మీ సామర్థ్యం ఖచ్చితంగా పెరుగుతుంది. ఇత స్నేహితులు కూడా మీకు మంచి సహాయాన్ని అందజేయటం అనేది సాధ్యతరం అవుతుంది. ఇక మీరు చేసేటటువంటి ప్రయాణాలలో కూడా మీకు లాభం మాత్రమే చేకూరుతుంది. కొన్ని విషయాలలో మీరు చాలా సంతోషంగా ఉండబోతున్నారు. ఈరోజు మీకు మరిన్ని లాభాలు అనేవి చేతికి అందే అవకాశాలు ఉన్నాయి. అనుకోని విధంగా అనుకోని ప్రదేశం నుండి మీకు డబ్బు చేతికి అందుతుంది. మీరు చేసే పనులలో ఆటంకాలు కలగకుండా ఉండడానికి మాత్రం ఈ రోజు మీరు మాత్రం మెడలో మరి ఏడుముఖి రుద్రాక్షం ధరించట చాలా ఉత్తమంగా ఉంటుంది. వ్యాపారస్తులకు నష్టాలు రాకుండా ఉండడానికి కూడా చాలా సహకారంగా ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకుంటేనే మంచిది. లేకపోతే మాత్రం ఖర్చుల విషయాలలో మీకు సమస్యలు ఎదురే అవకాశాలు కనిపిస్తున్నాయి. వృత్తిపరంగా మీకు చాలా అనుకూలమైన రోజుగా ఉంది. ఈ రోజు రాశివారి పనిలో గుర్తింపు రాబోతుంది. ప్రతిభను అందరూ మెచ్చుకోవడం జరుగుతుంది. వ్యాపారస్తులు కొత్త ప్రణాళికలను అమలు పరుస్తారు. ఆర్థికంగా ఈ రోజు మీకు ధనలాభం కలిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. పెట్టుబడులు లాభాలను కలిగిస్తాయి. వృత్తిపరంగా ఈ రోజు సాధారణంగా మీకు మంచి రోజుగానే ఉంటుంది. పనిలో శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఓర్పు సహనంతో పనులు చేయాల్సి ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులు మాత్రం తొందరపడకూడదు. చేసే పనులలో మీరు ఓపికగా మంచి ఓర్పుతోటి తెలివితేటలతోటి ప్రవర్తించినట్లయితే మీకు చాలా మంచి విజయం అందుకోవడానికి సాధ్యమవుతుంది. మరియు ఉన్నత విద్యను అభ్యసించడానికి కూడా మీకు విజయం సాధించడానికి తోడుగా ఉంటుంది. వ్యాపారస్తులు కూడా లాభాలను గడిస్తారు. కొత్త వ్యాపారం ప్రారంభించడానికి అనుకూల సమయంగా ఉంటుంది. ఆర్థికంగా ఈరోజు మీకు ధనలాభం కలిగే సూచనలు మాత్రం ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య కనుక చూసినట్లయితే ఆరు మరియు లక్కీ కలర్ అయితే నీలం రంగు.
ఈరోజు ఈ రాశి వారు కొన్ని పనులు నెమ్మదిగా చేస్తూ ఉంటారు, మరి కొన్ని పనులేమో వేగంగా చేస్తూ ఉంటారు. మీరు చేసే పనులలో ఏకాగ్రత పెట్టి చేసినట్లయితే ప్రతి పనిలో కూడా ఖచ్చితంగా మీకు విజయం అనేది అందుకోవడం సాధ్యమవుతుంది. ఇలా వ్యాపారస్తులు చూసినట్లయితే గనక కొత్త వ్యక్తుల్ని నమ్మకండి. మీరు చేసే పని మీద మీకు ఏకాగ్రత ఉంటే మాత్రం మీకు ఖచ్చితంగా లాభాలు. మీ ప్రతిభను మీరు గుర్తించాలి ముందుగా, ఆ తర్వాత వేరే వారు గుర్తిస్తారు. వ్యాపారస్తులు లాభాలను అప్పుడు గడిస్తారు. ఈరోజు ధనలాభం విపరీతంగా కలుగుతుంది. అనవసరమైనటువంటి ఇతరుల విషయాలలో మీరు మీ సూచనలు సలహాలు ఇవ్వకుండా ఉండండి. వృత్తిపరంగా మీకు మంచి రోజుగా మారబోతుంది. కొత్త విషయాలు తెలుసుకుంటారు. విద్యార్థిని విద్యార్థులు ఈ రోజు ప్రేమ విషయానికి సాధారణమైన రోజుగా ఉంటుంది. అనవసరమైనటువంటి విషయాల గురించి ఆలోచించి మనసును పాడు చేసుకోకండి. తగిన ఫలితాల కోసం చాలా బాగా శ్రమించాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మంచి విజయాలను అందుకోగలుగుతారు. ఈ రోజు రాశి వారికి మాత్రం అనుకూలమైన రోజుగా ఉండటానికి ప్రేమికులకు మాత్రము ఈ రోజు చిన్న పిల్లలకు మిఠాయిలను పంచిపెట్టడం వలన చాలా శుభదాయకంగా ఉంటుంది. పెట్టుబడులు పెట్టడానికి కూడా మంచి సమయంగా మారుతుంది. ఈ రోజు నలుపు రంగు దుస్తులు ధరించిన వారితో కాస్త దూరంగా ఉంటేనే మంచిది. నెగటివ్ ఎనర్జీ వారి నుండి మీకు లభించే అవకాశం ఉంది. ఈ రోజు రాశివారు ఖర్చులు మితిమీరి పెరిగిపోతాయి. నూతన వస్తు వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేయడం జరుగుతుంది. కుటుంబ సభ్యులతోటి మంచి సంబంధాల్లో ఉంటారు. ఈ రోజు రాశివారు మాత్రం వృత్తిపరంగా చాలా లాభాలు కూడా కలుగుతాయి. కొత్త కొత్త వ్యక్తుల్ని కలుసుకోవడం జరుగుతుంది. అయితే బయట కొత్త వ్యక్తుల్ని కలిసే ముందు జాగ్రత్త వహించండి. మరియు ఈ రోజు మీరు మాత్రము ఇంట్లో ఉన్నటువంటి సమస్యలను గురించి కానీ, లేకపోతే కుటుంబ సమస్యలను గురించి కానీ, భార్యాభర్తల మధ్య జరుగుతున్నటువంటి సమస్యల గురించి కానీ బయట వ్యక్తులతోటి మాత్రం ఈరోజు చర్చించకుండా జాగ్రత్త వహించడం అనేది ఈరోజు చెప్పదగిన సూచన. అనవసరమైనటువంటి విషయాల గురించి ఈ రోజు మీరు మీ సూచనలు సలహాలు ఇవ్వకుండా ఉంటేనే మంచిది. చేసే పనులలో గుర్తింపు తప్పకుండా మీకు లభిస్తుంది. మీ ప్రతిభను అందరూ కూడా గుర్తించడం అనేది ఈ రోజు సాధ్యమవుతుంది. మీరు మాత్రం తొందరపడతనాన్ని నివారించాల్సి ఉంటుంది. ఓర్పు సహనంతో మాత్రమే పనులు చేయాల్సి ఉంటుంది. మరియు ఈ రోజు రాశివారు మాత్రం ఇప్పటికే ఉన్నటువంటి మరి వ్యాపారంలో ఉన్నటువంటి లాభాల కంటే ఇంకా ఎక్కువ లాభాలు ఆర్జించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎంతగానో శ్రమించి కష్టపడి చక్కని ఫలితాలను అందుకునే సామర్థ్యాన్ని అయితే ఖచ్చితంగా కలిగి ఉంటారు. ఈ రోజు చేతికి కుబేర కంకణాన్ని కనుక ధరించినట్లయితే లక్ష్మీ కటాక్షం ఏర్పడుతుంది. మరియు ధనం అనేది విపరీతంగా చేతికి అందుతుంది. నూతన విద్యా అవకాశాలు, విదేశీ అవకాశాలు కూడా బాగా కలిసొస్తాయి. ప్రేమికులకు కూడా ఉన్న వివాదాలు తొలగించబడతాయి. కోర్టు వివాదాలు ఏమన్నా ఉన్నా లీగల్ సమస్యల నుండి కూడా బయటపడగలుగుతారు. మరియు ఓం నమో నారాయణ ఒత్తులతో అష్టములిక తైలంతో నిత్య దీపారాధన చేస్తూ ఉండండి. మీకు అన్ని కూడా శుభాలు కలుగుతాయి. మంచి శుభవార్తలను అందుకుంటారు. ఈరోజు మీరు మరి తొందరపాటుగా పనులు చేసే వారిని దూరంగా పెట్టాలి. తొందరపాటుతో ఎటువంటి పనులు కూడా చేయకూడదు. మీరు చేసే పనులలో ఓపిక శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రం మీకు మరి నష్టం అనేది కలిగే అవకాశం ఉంది. కాబట్టి కాస్త ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటేనే మంచిది. తొందరపాటుతో పనులు చేయకండి. ఓర్పు సహనం చాలా అవసరం అవుతుంది. ఈ రోజు రాశి వారికి మాత్రము ఎక్కువగా నిరాశ పెట్టే వ్యక్తులే కలుస్తూ ఉంటారు. నెగిటివ్ గా మాట్లాడే వ్యక్తులే కలుస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల్ని దూరంగా పెట్టండి, లేకపోతే మీరు మనస్తాపానికి గురవుతారు. కాబట్టి మీరు అటువంటి వ్యక్తులను దూరంగా పెట్టాలి. మరియు మెడలో శ్రీ మేధా దక్షిణామూర్తి డాలర్ను గనక ధరించినట్లయితే శుభకార్యాలకు ఎటువంటి ఆటంకాలు దరిచేరకుండా ఉంటాయి. వివాహం కాని వారికి తొందరగా వివాహం జరుగుతుంది. వివాహ ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. గృహ ప్రవేశాల ప్రయత్నాలు కూడా తొందరగా జరుగుతాయి. వాటికి ఉన్న ఆటంకాలన్నీ చక్కగా తొలగించబడి తొందరగా పనులనేవి జరుగుతాయి. అన్ని సమస్యల నుండి మీరు చక్కగా బయటపడగలుగుతారు. అన్ని సమస్యల నుండి పరిష్కారం లభిస్తుంది. వెంటనే ఇక మీకు అన్ని శుభవార్తలు అందుకోవడం అనేది సాధ్యతరం అవుతుంది. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ఖచ్చితంగా మీకు శుభవార్తలు అందుతాయి. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ ప్రాప్తి అనేది కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.